And it is ఉత్తమ మేల్ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. ఊరు పేరు భైరవ కోన సినిమాకి గాను నిజమే నేను చెబుతున్నా జానే జానా అనే పాట పాడినందుకు గాను సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. Congratulation Sid.
Let's welcome Sri Sid Sriram garu on stage, please. So ఈ
Sid గారు, may we please request you to just hum one line? Yes yes yes.
So honored to get this award. This is a couple lines of Nijame Ne Chebutunna. నిజమే నే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా, నిజమే నే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా, వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దోచేసిలా, చల్లకే వద చల్లకే నా చుట్టూ రంగుల్ నీలా, తానానే నానానే రా రా రే రా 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 రే రే. Thank you.
Oh wow, congratulations
ఇలా పాడితే ఎవరు వెళ్తారు చెప్పండి? ఎవరు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. సో సిల్వర్ మొమెంటోతో పాటు ఫైవ్ లాక్స్ క్యాష్ ప్రైజ్ ని, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. Hearty congratulations.
congratulations. మరి మన.